Hi guys, welcome back to our channel. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని support చేయండి. మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన వీడియోలో రెసిపీ వచ్చేసి చలివిండి అనమాట. ఇది చాలామందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఇది మా సైడ్ అయితే చాలా బాగా చేస్తారు. ఎక్కడెక్కడ యూజ్ చేస్తారంటే పెళ్ళిళ్ళప్పుడు సారకి ఇవ్వడానికి కానీ, అలాగే మా శ్రీమంతాలప్పుడు కానీ ఎక్కువగా చేస్తారనమాట. నాకు తెలిసి తెలిసే ఉంటుంది చాలామందికి అని అనుకుంటున్నాను. ఎలా చేయాలో ప్రాసెస్ అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా మనం బియ్యం అయితే తీసుకోవాలన్నమాట. రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు, లేదంటే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు, అది మన ఇష్టము. తీసుకొని బియ్యం అయితే అన్నీ వాటర్ పోసేసి బాగా వాష్ చేసుకోవాలన్నమాట. ఒక త్రీ ఫోర్ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. బియ్యం అంతా వాష్ చేసుకొని అందులోనే మళ్ళీ నీళ్ళు పోసేసి బియ్యం మునిగేంత వరకు నీళ్ళు పోసేసి అట్లనే పెట్టేసేయాలన్నమాట. ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానాలి బియ్యము. నానిన తర్వాత వాటిని అన్నిటిని వడగట్టేసేయాలన్నమాట. నీట్గా వాటర్ ఏం లేకుండా బియ్యం అంతా వడగట్టేసి ఒక క్లాత్ మీద కానీ దేని మీద ఆరబెట్టేసి పెట్టేయాలన్నమాట. పెట్టేసిన తర్వాత అవి కొంచెం ఇట్లా పొడి పొడిగా ఉంటాయి కదా, మరీ ఎండకూడదు అనమాట బియ్యము, కొంచెం తడిగానే ఉండాలి. వాటర్ అంతా పోయేంత వరకు ఉంచి అట్లా మనం మిల్లుకైనా పట్టించుకోవచ్చు పిండి. మాకైతే అంత టైం లేదనమాట, సడన్గా చేయాల్సి వచ్చింది అనేసి మిక్సీకి అయితే వేసేసింది మా అమ్మ. మిక్సీకి వేసిన తర్వాత అది కొంచెం రవ రవ్వగా ఉంటుంది కదా, అట్లా కూడా ఉండకూడదు. సలివిండికి బాగా మెత్తగా అయితే ఉండాలన్నమాట. చాలా మెత్తగా ఉండాలి పిండి, మెత్తగా ఉంటే బాగుంటుంది. ఇట్లా అంతా జల్లెడ అయితే పట్టేసుకోవాలన్నమాట నీట్గా. అందులో వచ్చిన రవ్వ ఉంటుంది కదా, అది మళ్ళీ ఇంకోసారి గ్రైండ్ చేసేసి మళ్ళీ వేసేసి మళ్ళీ జల్లెడ అయితే పట్టుకోవాలన్నమాట. అట్లా పట్టేసుకొని బాగా మెత్తటి పిండి అయితే తీసుకోవాలన్నమాట. తీసుకొని ఇదంతా ఆరిపోకుండా ఒత్తేసి అయితే గట్టిగా పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకోవాలన్నమాట. అన్ని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా అన్ని ముక్కలుగా అయితే సన్న సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన అయితే పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో నెయ్యి అయితే వేయాలన్నమాట. నెయ్యితోనే వేయించుకోవాలి. నెయ్యితో వేయించుకుంటే టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. నెయ్యి లేదంటే ఇంకా వేరే ఆప్షన్ ఉండదు కదా, ఆయిల్ వేసేసి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి అయితే రావాలన్నమాట. చూసారు కదా, ఈ కలర్కి అయితే రావాలి. నెయ్యి అంతా సపరేట్ అయిపోతుంది, కొబ్బరి ముక్కలు అనేవి అయితే వేగిపోతాయి అన్నమాట. ఇట్లా బాగా వేయించుకున్న తర్వాత అది నెయ్యి పక్కన వంచేయకుండా అట్లనే పక్కన అయితే పెట్టేసేయాలి. మొత్తం పెట్టేసిన తర్వాత మనం చలివిండికి పాకం అయితే పట్టుకోవాలన్నమాట. మన నేనైతే రెండు పళ్ళు బియ్యం అయితే తీసుకున్నాము. రెండు పళ్ళు అంటే త్రీ కేజెస్ బియ్యం అనమాట. త్రీ కేజెస్ బియ్యానికి one and half K G sugar అయితే తీసుకున్నాము. తీసుకొని అందులో ఎక్కువ కాకుండా only one glass of water వేసేసేయాలి. వాటర్ వేసేసి అది పాకం అయితే పట్టేసుకోవాలన్నమాట. పాకం వచ్చిందా లేదా అనేసి పాకం ఉడికేటప్పుడు ప్లేట్లో అయితే వేసుకొని చూసుకుంటూ ఉండాలన్నమాట.
ముదురు పాకం కాకుండా అంత లేత పాకం కాకుండా కొంచెం మీడియం లాగా ఉండేటట్టు పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అవి అయితే కొన్ని అయితే వేసేయాలన్నమాట. వేసేసిన తర్వాత మనం జల్లించి పెట్టుకున్న పిండిని అయితే వేసేసి తిప్పుతూనే ఉండాలి. మనం పిండి వేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీని బట్టి పిండి ఇంకా వేయాలా లేదా సరిపోతుంది అనేది మనకు అర్థమవుతుంది. అట్లా పిండి కొంచెం కొంచెం వేస్తూ తిప్పుతూ అయితే ఉండాలన్నమాట. బాగా కొంచెం గట్టిగా వచ్చేలాగా తిప్పుతూ ఉండాలి. మరీ గట్టిగా రాకూడదు అనమాట. మరీ గట్టిగా వస్తే నెక్స్ట్ డేకి గట్టిగా అయిపోతుంది అనమాట. కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలి. తర్వాత మళ్ళీ మనం మిగిలిన కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా వేయించినవి, అవి కూడా మొత్తం వేసేయాలన్నమాట. వేసేసి ఒక పావు కేజీ కానీ ఒక హండ్రెడ్ గ్రామ్స్ కానీ నెయ్యి అయితే వేయాలన్నమాట. నెయ్యి వేసి బాగా అంతా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుంటే సలివిండి అయితే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ సలివిండితోనే అరిసెలు బూరెలు కూడా చేసుకోవచ్చు అనమాట. సో అంతే. మీరు కూడా ఎప్పుడైనా కావాలనుకుంటే ఇట్లా ట్రై చేసి చూడండి. మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Bye guys.